Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు డయాబెటిక్ రిలేటెడ్ ఇష్యూ గురించి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Yeah.
Sir, diabetic అనగానే చాలామందికి సిమ్టమ్స్ తెలిసినప్పటికీ అది ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుందనేది తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే స్టెప్స్ వైజ్గా మనం ఎలా తెలుసుకోవచ్చు అంటారు డయాబెటిక్కి అటాక్ మనకు అయ్యింది అని?
ఓకే, నార్మల్గా అక్కడ ఏమవుతుందంటే లైక్ డయాబెటీస్ వచ్చిందా లేదా మనకు తెలుసుకోవాలంటే there is a small blood test.
అవును.
Okay, ఒకసారి తినకముందే, ఒకసారి తినిన తర్వాత. సో తినకముందే అయితే మనకు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు in case if the range is between 70 to 110 ఈ మధ్యలో ఉంది అనుకోండి, so that means you are into the normal states. That is about fasting I'm telling.
okay.
తినక ముందే. తినిన తర్వాత వచ్చేసి if it is beyond 140, okay, so then you should be very very careful, you should take care of that.
Yes.
And ఆ టెస్ట్ మనకు యాక్చువల్లీ తినక ముందే చేయాలి. అప్పుడు ఏం తినకూడదు, చాయ్ కాఫీ ఏం తాగకూడదు. That is one.
అవును.
The second thing, తినిన తర్వాత అయితే 1.5 ఇయర్ ఖచ్చితంగా మనం గ్యాప్ ఇవ్వాలి.
ఓకే.
గ్యాప్ ఇచ్చేసి మనం బ్లడ్ టెస్ట్ చేస్తే, శాంపిల్ ఇస్తే అప్పుడు ఏమవుతుందని మనకు ఈ విషయం తెలుస్తాయి.
ఓకే.
అండ్ ఈ డయాబెటీస్ వల్ల యాక్చువల్గా మనకు జరగాల్సిన ప్రాబ్లమ్స్ ఏమేమి జరుగుతుంది ఆ విషయం కొంచెం డిస్కషన్ చేద్దాం. Okay, so this is actually మీరు చూస్తున్నారు, this is like the person, he feels very lazy, means fatigue in the sense all types of weakness will be there, laziness will be there, and sometimes numbness will be there.
Yeah, sure sir. Okay. ఏ పని చేయాలనిపించకపోవడం.
Yes, yes, ఓకేనా?
okay.
So that symptoms will develop initially.
Okay.
And తర్వాత again muscles pain, back pain and indigestion problems, రాత్రి నిద్ర పట్టకపోవడం, ఈ టైప్ సిమ్టమ్స్ కూడా అన్నీ డెవలప్ అయిపోతాయి.
ఓకే. వెయిట్ లాస్ కూడా అనేది చూస్తామా సార్ మనం డయాబెటిక్ ఉన్నప్పుడు?
Then again యా, weight loss ఎప్పుడు వస్తుందంటే suppose if your blood sugar level is very very high, చాలా హై లెవెల్కి వెళ్ళిపోయింది means,
ఓకే. అంటే ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ పర్సన్స్ తీసుకోవచ్చు అంటారు.
yeah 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 yeah.
Okay.
So అప్పుడు ఏమవుతుందంటే లైక్ మనకు we should be very very careful, we should contact one of the expert.
Okay.
Okay, so but ఇది ఎట్లా ఉంది అంటే ఈ ఫాటీగ్ ఇన్ the sense వాళ్ళకు డెఫినెట్గా వాళ్ళకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయి ఉంటుంది. అండ్ దానివల్ల వాళ్ళకు ఏమవుతుందంటే like they will become fat, okay, లావ్ అయిపోతారు.
Okay.
అండ్ దాంతో బట్టి వాళ్ళకు ఈ వీక్నెస్, లేజినెస్ ఇది అన్నీ వచ్చేసి బద్ధకం వచ్చేస్తాయి. ఓకే, అండ్ మైండ్ కూడా సరిగా ఉండదు, sometimes they will have mood swing and all, ఇది అన్ని సిమ్టమ్స్ డెవలప్ అవుతుంది.
Okay. అంటే నెక్స్ట్ అంటే ఆకలి ఎక్కువ అవ్వటం అనేది కూడా విన్నా నేను.
అండ్ చెప్పండి ఎనీథింగ్.
ఆల్రెడీ ఇందులో కూడా ఒక Symptom ఉంది.
Yeah, definitely.
అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఆకలి బాగా అవుతుంది. అంటే తిన్న ఎన్ని గంటల తర్వాత మళ్ళీ ఆకలి అవుతూ ఉంటుంది?
Yeah, so excessive hunger మనకు పెరిగిపోతాయి, ఎక్సెసివ్ థాస్ట్ కూడా పెరుగుతుంది.
ఓకే.
ఓకే, అంటే ఫుడ్ గడి గడి మనకు తినాలి అనిపిస్తాయి.
Okay.
Okay, so food control ఉండదు.
ఓకే. అంటే ఇన్ జనరల్ పీపుల్కి, డయాబెటిక్ పీపుల్కి అంటే ఎలా మనం చెప్పగలమంటారు సార్?
అంటే ఇప్పుడు సపోజ్ నేను తినేసాను. ఓకే, తినేసిన తర్వాత ఒక immediately within 15-20 minutes again I want to have something.
Okay.
Something I want, some set of things I want to put in the tongue.
ఏదైనా కావచ్చు, తినాలనిపిస్తుంది.
Yes, తినాలి అనిపిస్తుంది. So excessive hunger, okay, and excessive thirst.
okay.
Excessive thirst in the sense దాహం అవుతాయి.
అవును.
ఒక వ్యక్తికి బాగా చాలా ఎక్కువగా దాహం అవుతాయి అన్నమాట. సో గడి గడి ఏదో ఒక వాటర్ తాగాలి వాళ్ళకు అనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
లేకపోతే థ్రోట్ డ్రై అయిపోతాయి. అండ్ థ్రోట్ డ్రై అయితే again they will feel weak and body dehydrate అవుతుంది.
okay.
దానివల్ల డిహైడ్రేషన్ ఎప్పుడైనా సరే మన బాడీకి వచ్చేస్తే then person will become sick.
Okay.
Okay, sickness వచ్చేస్తాయి. And apart from that, like వాళ్ళకు అతి ముఖ్యమైన సిమ్టమ్స్ అక్కడ ఏమొస్తుందంటే రాత్రిపూట సరిగా నిద్రపడదు. Okay, so that is also one of the main symptoms అని మనం చెప్పొచ్చు. ఓకే, అండ్ ఎలాంటి వాళ్ళకు యా, ఫ్రీక్వెంట్ యూరినేషన్ మనకు జరుగుతూనే ఉంటాయి.
ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళడం. అవును.
సో నార్మల్గా మనం ఈ త్రీ థింగ్స్ డయాబెటీస్ నుంచి మనం జనరల్లీ చూడొచ్చు. ఒకటి ఏంటంటే frequent urination, okay, that is called polyuria. Okay, and excessive hunger, polyphagia అంటారు.
ఓకే.
ఓకే, అండ్ ఈవెన్ వాళ్ళకు ఎవరికైనా సరే ఈ ఫాటిక్ కూడా డెవలప్ అవుతుంది. సో ఎట్లా ఉన్నప్పుడు ఈ నార్మల్గా ఈ ఎక్సెసివ్ హంగర్ ఉంటుంది అండ్ దాని తప్పటి వాళ్ళకు ఎక్సెసివ్ యూరినేషన్ ఉంటుంది, ఎక్సెసివ్ థాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఈ మూడుకు బేస్ చేస్తే మనం చెప్పొచ్చు there may be diabetes or may be thyroid.
మనం చెప్పొచ్చు వీళ్ళు diabetic. okay Sir, మరి న్యాచురోపతిలో మన డయాబెటిక్ ఉన్న వాళ్ళకి రెమెడీ ఏమైనా ఉందా?
Yeah, we have extremely good remedy because diabetes actually comes under lifestyle disease.
Okay.
Okay, so lifestyle ఎప్పుడైనా సరే మనకు మారిపోతే అప్పుడు ఏమవుతుందంటే డయాబెటీస్ వచ్చేస్తుంది. సో అగైన్ మనం లైఫ్ స్టైల్కు మార్చేస్తే, ఓకే, పాత లైఫ్ స్టైల్కు అగైన్ వచ్చేస్తే అప్పుడు డయాబెటీస్ ఆటోమేటికల్లీ మనకు తగ్గిపోతుంది.
ఓకే.
ఓకే, సో దీనిలో రెమెడీ పార్ట్ పరంగా మనం ఆలోచిస్తే న్యాచురోపతిలో your food is your remedy.
ఓకే, బట్ అక్కడ క్వశ్చన్ ఏంటంటే what kind of food we have to take, that is very important.
Yes, ఎలాంటి ఆహారం తీసుకోవాలి,
So ఈరోజు నేను చెప్పిన చిట్కాలు లేకపోతే నేను చెప్పిన రెమెడీ అండ్ ఈ చెప్పిన డయట్ ప్యాటర్న్ మీరు పాటించారంటే మీది diabetes level will be control in just 3 days of time. Just 3 రోజు. It's a challenge. మీరు తీసుకోండి, ఛాలెంజ్ తీసుకోండి, and you can put it in the comment box after using this. But again దీని నుంచి మీరు డెవియేషన్ అవ్వకూడదు. మీరు మళ్ళీ చెప్పకూడదు, నేను మధ్యలో కొంచెం ఇది తినేసాను అది తినేసాను అని చెప్పకూడదు.
ఓకే.
సో ఎస్, కంటిన్యూస్లీ నేను ఏదేది డయట్ ప్యాటర్న్ చెప్తున్నా మీరు అదే మాత్రం పాటించండి.
కంటిన్యూటీ ఉండాలి.
100 to 100% me diabetes కంట్రోల్కి వచ్చేస్తుంది. And it will take just 3 days. 3 డేస్లో మీ బ్లడ్ షుగర్ లెవెల్ మీరే చెక్ చేయండి, it will be control.
Okay.
Okay, so మనం చేయాల్సింది ఏంటంటే number 1, 10 ml coconut oil daily తాగాలి.
Okay. Coconut oil. Okay.
Okay, daily 10 ml coconut oil మనం తాగాలి. ఓకే, పొద్దున లేవంగానే బ్రష్ చేసిన తర్వాత డైలీ 10 ml coconut oil తాగాలి. And the second number 2, 1 teaspoon fenugreek.
Table okay.
Okay, అంటే మెంతులు. ఓకే, ఈ 1 టీ స్పూన్ ఫెనుగ్రీక్ కూడా మనం రాత్రి కూడా నానపెట్టేసి పొద్దున ఇది తినాలి.
Okay.
Okay,
దాన్ని వాటర్‌తో తీసుకోవాలంటారా సార్?
వాటర్తో తీసుకోవాలి.
లేకపోతే వాటర్‌తో పాటుగా? Okay.
Okay, that is number 2. Number 3, 2 times food
కింద రాసాను.
in a day. Okay, so దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
okay.
ఈ 2 టైమ్స్ ఫుడ్ ఎట్లా ఉండాలంటే,
హ్మ్. హ్మ్.
food first time
హ్మ్.
8 hours gap.
Okay. అంటే ప్రతిసారి తిన్నప్పుడు 2 టైమ్స్ అందులో 8 అవర్స్ గ్యాప్ అనేది ఉండాలి అంటారు.
Yeah,
ఓకే.
Second time food. Okay, so ఈ ప్యాటర్న్కు వచ్చేయాలి మనం. ఇది ఎట్లా ఉందంటే this is very very important, because ఎప్పుడైనా సరే ఒక డయాబెటీస్ పేషెంట్స్ ఈ 8 అవర్స్ గ్యాప్ ఇచ్చారంటే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది. వాళ్ళకు <clears throat> insulin resistance ఉన్నా సరే that also will be control. And excessive hunger వాళ్ళకు ఫోర్త్ డే నుంచి తగ్గడం మొదలు పెడతాయి.
okay.
3 డేస్ వాళ్ళకు ఎట్లా ఉండాలి. బట్ అక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ 8 అవర్స్ గ్యాప్లు మనము ఎలా ఉండాలి, like frequently we are eating something.
అవును.
మన డాక్టర్ మనకు చెప్పారు గడి గడి కొంచెం కొంచెం ఏదో ఒకటి తినండి.
తినండి అని.
సో ఎలా ఉండాలి ఎప్పుడైనా సరే ఈ 8 అవర్స్ గ్యాప్లు ఎప్పుడైనా సరే ఎక్కువ ఆకలి అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే 1 litre of full 1 litre of bottle మనం తీసుకొని వాటర్ తాగేయాలి.
ఓకే.
తాగేస్తే మనకు ఆకలి అక్కడ తగ్గిపోతుంది.
అంటే 8 అవర్స్ గ్యాప్‌లో తిన్న తర్వాత వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి స్టమక్‌లో.
యా, ఫిల్ చేసుకోవాలి.
Okay sir.
Okay, so ఆ మధ్యలో 8 అవర్స్ గ్యాప్లు వేరే ఏం తీసుకోకూడదు, ఓన్లీ వాటర్తో మనం ఫుల్ఫిల్ చేయాలి Stomach.
Okay. Okay.
Okay, మధ్యలో కావాలంటే green tea, green coffee, otherwise black tea, black coffee తీసుకోవచ్చు.
Okay.
Not along with the milk, not along with the sugar.
Yes.
Okay, so ఇది పాటించాలి. అండ్ ఈ ఫుడ్ ఎట్లా ఉండాలంటే like after 8 AM, then this 8 hours gap, then 8 hours gap తర్వాత again the second time food, second time food. Okay, and before 8 o'clock don't eat anything.
Okay.
Okay, just ఈ రెండు తీసుకోండి before 8 o'clock. Then after 8 o'clock you should take your normal food. Then the second time food should be taken before the sunset.
Okay. అంటే మార్నింగే మనం ఈ 10 ml coconut oil తాగిన తర్వాత, మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మెంతులు ఏదైతే ఉందో అది తీసుకొని 2 టైమ్స్ ఫుడ్ తీసుకోవడం ఎలా అని చెప్తున్నారంటే 8:00కి మార్నింగ్ 8:00కి తింటే మళ్ళీ 8 అవర్స్ తర్వాత మళ్ళీ సెకండ్ టైమ్ ఫుడ్ అనేది తీసుకోవాలి.
మెంతులు తినేయాలి. యా, తీసుకోవాలి. ఓకే.